అందరికీ నమస్కారం. నేను మీ mepma ఎస్హెచ్జి డీజీ మహిళ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం తెలుసుకోబోయే పథకం స్త్రీనిధి పథకం. ఇది కేవలం మన ఎస్హెచ్జి మహిళల కోసం మాత్రమే రూపొందించిన పథకం. మరి దీని ఉపయోగాలు ఏంటి, ఎలా అప్లై చేయాలో చూద్దామా? ఈ పథకం యొక్క పూర్తి వివరణ మనకు షబానా గారు చెప్తారు. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం.
గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో ఆర్థికంగా వెనుకబడిన మహిళలకి సులభంగా రుణం అందించేందుకు మరియు స్వయం ఉపాధి అవకాశాలను పెంపొందించేందుకు ఇది ఉపయోగపడుతుంది. బ్యాంకుల ద్వారా రుణం పొందడం చాలా మందికి కష్టతరంగా మారింది. బ్యాంకులలో రుణం కోసం ఎక్కువ కాలం వేచి చూడాలి, ఎక్కువ పత్రాలు సమర్పించాలి, కొన్ని సందర్భాల్లో గ్యారంటీ కూడా చూపించాలి. వీటన్నిటికీ అవసరం లేకుండా మహిళలకి సులభంగా రుణం అందించేందుకు స్త్రీనిధి పథకం ప్రవేశపెట్టబడింది. ఈ పథకం కింద రుణం పొందిన మహిళలు తక్కువ వడ్డీ రేటుతో రుణం తీసుకొని మరింత మెరుగైన ఆర్థిక స్థిరత్వాన్ని పొందేలా చూడటం ప్రధాన లక్ష్యంగా ఉంది. స్త్రీనిధి ద్వారా రుణాలు స్వయం సహాయక సంఘాల్లో ఉన్న మహిళలకి మాత్రమే మంజూరు చేయబడతాయి. ఇది బ్యాంకులతో పోలిస్తే తక్కువ డాక్యుమెంటేషన్తో వేగంగా తక్కువ వడ్డీతో రుణాన్ని అందించే విధంగా రూపొందించబడింది. దీని ద్వారా మహిళలు సొంతంగా చిన్న వ్యాపారాలు ప్రారంభించేందుకు, వ్యవసాయంతో పాటు ఇతర ఉపాధి అవకాశాలను ఉపయోగించుకునేందుకు అవకాశం కలుగుతోంది. స్త్రీనిధి ద్వారా రుణం పొందటానికి మహిళలు స్వయం సహాయక సంఘాల్లో సభ్యులుగా ఉండాలి. ప్రభుత్వం ప్రతి ఎస్హెచ్జి సభ్యురాలికి తక్కువ కాలంలోనే రుణాన్ని మంజూరు చేసేలా ఏర్పాటు చేసింది. బ్యాంకుల్లో సుమారు రెండు నుంచి మూడు నెలలు వేచి ఉండాల్సిన పని లేకుండా కొన్ని రోజుల వ్యవధిలోనే రుణం మంజూరయ్యే విధంగా ఇది రూపొందించబడింది. స్త్రీనిధి ద్వారా వ్యక్తిగత రుణాలు మరియు గ్రూప్ రుణాలు రెండూ అందించబడతాయి. ఈ పథకం స్వయం సహాయ సంఘాల్లో మహిళలు తమ అవసరాల కోసం తక్కువ వడ్డీ రేటుతో రుణాన్ని పొందేలా బ్యాంకింగ్ వ్యవస్థకు వెళ్లకుండా వారి అవసరాలను తీరుస్తుంది. బ్యాంకులు పన్నెండు శాతం పైగా వడ్డీ వసూలు చేసే స్త్రీనిధి ద్వారా చాలా తక్కువ వడ్డీకి రుణం లభిస్తుంది. అంతేకాదు, బ్యాంకుల కంటే వేగంగా రుణం మంజూరవుతుంది. స్త్రీనిధి ద్వారా మహిళలు తక్కువ డాక్యుమెంటేషన్, తక్కువ వడ్డీ మరియు వేగంగా రుణం మంజూరు వంటి ప్రత్యేకమైన అవకాశాలను పొందగలుగుతారు. ఈ పథకం స్వయం సహాయ సంఘాల ద్వారా మహిళలకి ఆర్థిక భద్రతను అందించడమే కాకుండా వారు స్వతంత్రంగా అభివృద్ధి చెందేలా మార్గదర్శకంగా నిలుస్తోంది. స్త్రీనిధి రుణం పొందేందుకు అర్హత ప్రమాణాలు. స్త్రీనిధి రుణాన్ని పొందాలనుకునే మహిళలు కొన్ని ముఖ్యమైన అర్హత ప్రమాణాలని పాటించాలి. ఈ పథకం పూర్తిగా స్వయం సహాయ సంఘాలు సభ్యులుగా మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఒక మహిళ స్త్రీనిధి రుణం పొందాలంటే ఆమె తప్పనిసరిగా స్వయం సహాయ సంఘం సభ్యురాలిగా కనీసం ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం పాటు కొనసాగాలి. ఎస్హెచ్జి సభ్యత్వం ఉండటం అత్యవసరం. ఎందుకంటే స్త్రీనిధి రుణాలు స్వయం సహాయ సంఘాల ద్వారా సమూహ బలంతో రుణాలు మంజూరు చేస్తాయి. ఒక వ్యక్తి ఎస్హెచ్జి సభ్యురాలుగా ఉంటే ఆమెకు ఈ రుణం తీసుకునే అర్హత ఉంటుంది. ఈ పథకం కేవలం ఆంధ్రప్రదేశ్కు చెందిన మహిళలకి మాత్రమే అందుబాటులో ఉంటుంది.
మహిళ ఆధార్ కార్డ్ లేదా ఓటర్ ఐడి ద్వారా తాను ఈ రాష్ట్రానికి చెందినదిగా నిరూపించగలిగితేనే రుణం మంజూరవుతుంది. ఇతర రాష్ట్రాల మహిళలు స్త్రీనిధి రుణానికి అర్హులు కాదు. అదనంగా స్త్రీనిధి ప్రత్యేకంగా పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు మాత్రమే రుణం మంజూరు చేస్తుంది. అధిక ఆదాయం గల కుటుంబాలకు చెందిన మహిళలు ఈ రుణానికి అర్హులు కారని ప్రభుత్వం నిర్ణయించింది. కుటుంబ ఆదాయాన్ని నిరూపించడానికి రేషన్ కార్డు, జాబ్ కార్డు లేదా ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పించాలి. రుణం మంజూరు అవ్వాలంటే మహిళ తన పేరు మీద బ్యాంకు ఖాతా తప్పనిసరిగా కలిగి ఉండాలి. స్త్రీనిధి రుణం నేరుగా బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది కాబట్టి ఖాతా వివరాలు పూర్తి స్థాయిలో అందించాలి. అదనంగా రుణం పొందే మహిళలకి గతంలో ఏదైనా రుణాన్ని తీసుకుని సక్రమంగా చెల్లించిన అనుభవం ఉంటే ఆమెకు కొత్త రుణం పొందడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. గత రుణం చెల్లింపు చరిత్ర పరిగణలోకి తీసుకొని మంచి రికార్డు ఉన్న వారికి మాత్రమే కొత్త రుణాలను మంజూరు చేస్తారు. స్త్రీనిధి ద్వారా రుణాన్ని పొందాలనుకునే మహిళ పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు మధ్య ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాలు నిండని వారు లేదా అరవై సంవత్సరాలు పైబడిన మహిళలు ఈ రుణానికి అర్హులు కారని నిబంధన ఉంది. అలాగనే స్త్రీనిధి రుణం కేవలం స్వయం ఉపాధి కోసం, వ్యక్తిగత అవసరాలు లేదా చిన్న వ్యాపారాల కోసం మాత్రమే మంజూరు చేయబడుతుంది. రుణం తీసుకునే ముందు మహిళకు తన వ్యాపారం ఏంటో, ఏ విధంగా అభివృద్ధి చేయాలని అనుకుంటుందో స్పష్టంగా తెలియాలి. ఈ రుణం పొందడానికి కొన్ని ముఖ్యమైన పత్రాలు తప్పనిసరిగా సమర్పించాలి. మహిళా ఆధార్ కార్డు లేదా ఓటర్ ఐడి గుర్తింపు రుజువు కోసం అవసరం. ఎస్హెచ్జి సభ్యత్వ ధృవీకరణ పత్రం ద్వారా ఆమె నిజంగా స్వయం సహాయ సంఘంలో సభ్యురాలా అనే విషయాన్ని నిరూపించాలి. బ్యాంకు ఖాతా పాస్బుక్ కాపీ సమర్పించాల్సి ఉంటుంది, ఎందుకంటే రుణం నేరుగా బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. అదనంగా కుటుంబ ఆదాయాన్ని నిరూపించడానికి రేషన్ కార్డు లేదా ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పించాలి. స్త్రీనిధి రుణానికి అర్హత లేని కొన్ని సందర్భాలు కూడా ఉంటాయి. ఈ పథకం కేవలం ఎస్హెచ్జి సభ్యులకు మాత్రమే అందుబాటులో ఉండటం వలన స్వయం సహాయ సంఘాల్లో సభ్యత్వం లేని మహిళలు ఈ రుణాన్ని పొందలేరు. అలాగనే ఇతర రాష్ట్రాల మహిళలు స్త్రీనిధి రుణం కోసం దరఖాస్తు చేసుకోవటం సాధ్యం కాదు. గతంలో బ్యాంకుల్లో అధిక రుణాలు తీసుకొని తిరిగి చెల్లించిన వారు లేదా వడ్డీ పాల దగ్గర అప్పులు ఉన్నవారు ఈ రుణానికి అర్హులు కాదని ప్రభుత్వం నిర్ణయించబడింది. స్త్రీనిధి రుణాన్ని విద్యా రుణం, వ్యక్తిగత రుణం లేదా పెద్ద వ్యాపార రుణాల కోసం ఉపయోగించలేరు. స్త్రీనిధి రుణం పొందాలంటే ఇన్ని అర్హత ప్రమాణాలను పూరించాలి. కనీసం ఆరు నెలలు ఎస్హెచ్జి సభ్యత్వం, రాష్ట్ర గుర్తింపు పత్రాలు, ఆదాయ ధృవీకరణ, బ్యాంకు ఖాతా, మంచి రుణ చెల్లింపు రికార్డు ఇవన్నీ కూడా పూర్తి చేయగలిగితేనే మహిళకు స్త్రీనిధి ద్వారా రుణం మంజూరవుతుంది. మీరు ఈ అర్హతలకు అనుగుణంగా ఉంటే మీ ఎస్హెచ్జి లీడర్ లేదా సమీపంలోని mepma కార్యాలయాన్ని సంప్రదించి స్త్రీనిధి రుణానికి దరఖాస్తు చేసుకోవచ్చు. స్త్రీనిధి రుణానికి అవసరమైన పత్రాలు మరియు దరఖాస్తు చేసే విధానం. స్త్రీనిధి రుణం పొందాలనుకునే మహిళలు కొన్ని ముఖ్యమైన పత్రాలను సిద్ధం చేసుకోవాలి. ఈ పథకం ద్వారా రుణం పొందాలంటే స్వయం సహాయ సంఘం సభ్యురాలుగా ఉండటం తప్పనిసరి. రుణం మంజూరయ్యే ముందు వ్యక్తిగత వివరాలు, ఆదాయం రుజువు, బ్యాంకు ఖాతా వివరాలు వంటి సమాచారం సమర్పించాలి. ఇప్పుడు స్త్రీనిధి రుణానికి అవసరమైన పత్రాలు ఏవి, ఎలా దరఖాస్తు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీనిధి రుణానికి అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డ్ లేదా ఓటర్ ఐడి, ఇది గుర్తింపు రుజువు కోసం అవసరం.
ఎస్హెచ్జి సభ్యత్వ ధృవీకరణ పత్రం మీరు స్వయం సహాయ సంఘంలో సభ్యురాలుగా ఉన్నారని నిరూపించడానికి ఇది తప్పనిసరి. బ్యాంకు ఖాతా పాస్బుక్ కాపీ. స్త్రీనిధి రుణం నేరుగా బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది కాబట్టి బ్యాంకు ఖాతా వివరాలు తప్పనిసరి. రేషన్ కార్డు లేదా ఆదాయ ధృవీకరణ పత్రం కుటుంబ ఆదాయాన్ని నిరూపించడానికి ఇది అవసరం. పాత రుణ చెల్లింపు రికార్డు మీరు గతంలో తీసుకున్న రుణాలను సక్రమంగా చెల్లించారా లేదా అనేది చూస్తారు. వాస్తవ చిరునామా నిర్ధారణ మీ చిరునామా నమోదు కోసం ఉపయోగిస్తారు. వ్యాపారం ప్రారంభించాలనుకుంటే వ్యాపార ప్రణాళిక. ఈ పత్రం రుణం మంజూరయ్యే అవకాశాలని పెంచుతుంది. ఈ పత్రాలు సిద్ధం ఉంటే స్త్రీనిధి రుణం కోసం దరఖాస్తు చేయటం చాలా సులభం. స్త్రీనిధి రుణాలని ఎలా దరఖాస్తు చేసుకోవాలి? స్త్రీనిధి రుణాన్ని ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ రెండు విధాలుగా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రతి దశను స్పష్టంగా, సులభంగా, వివరంగా చూద్దాం. ఆఫ్లైన్ దరఖాస్తు విధానం: ముందుగా మీ స్వయం సహాయ సంఘం అంటే ఎస్హెచ్జి లీడర్ను లేదా మీ క్లస్టర్ కోఆర్డినేటర్ను సంప్రదించండి. మీ ఎస్హెచ్జి గ్రూప్ స్త్రీనిధి రుణం కోసం అర్హత కలిగిందా లేదా అని తెలుసుకోవాలి. పైన చెప్పిన అవసరమైన పత్రాలను పూర్తి చేయాలి. ఎలాంటి తప్పులు లేకుండా అన్ని పత్రాలు స్పష్టంగా ఉండాలి. మీరు ఎస్హెచ్జి లీడర్ అనుమతితో సమీపంలోని mepma అంటే కార్యాలయాన్ని కలవాల్సి ఉంటుంది. అలాగనే అక్కడ రుణ దరఖాస్తు ఫారం అందపడుతుంది. దరఖాస్తులో వ్యక్తిగత వివరాలు, బ్యాంక్ ఖాతా సమాచారం, అలాగనే వ్యాపార లక్ష్యం, రుణం ఎంత కావాలో వివరంగా నమోదు చేయాలి. అవసరమైన పత్రాలను ఫారంతో పాటు జత చేయాలి. మీ ఎస్హెచ్జి సమూహం మీ రుణ దరఖాస్తుని సమీక్షించి ఆమోదించిన తర్వాత సమీప బ్యాంకుకు లేదా స్త్రీనిధి కార్యాలయానికి పంపుతారు. స్త్రీనిధి అధికారులు మీ దరఖాస్తుని పరిశీలించిన తర్వాత రుణాన్ని మంజూరు చేస్తారు. రుణం ఆమోదం అయిన తర్వాత మీ బ్యాంకు ఖాతాలో డబ్బు జమ అవుతుంది. రుణం పొందిన తర్వాత మీ ఎస్హెచ్జి లీడర్ లేదా బ్యాంకు ద్వారా మీ తిరిగి చెల్లింపు తేదీని తెలుసుకోవాలి. మీరు నెలవారీగా లేదా మూడు నెలల వాయిదాలను చెల్లించాలి. ఆన్లైన్ దరఖాస్తు విధానం: మీరు ఇంటి నుండే స్త్రీనిధి రుణానికి దరఖాస్తు చేసుకోవాలంటే స్త్రీనిధి అధికారిక వెబ్సైట్ని సందర్శించండి. హోమ్ పేజీలో అప్లై ఫర్ లోన్ లేదా లోన్ అప్లికేషన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. వెబ్సైట్లో మీరు పూర్తి పేరు, చిరునామా, మొబైల్ నంబర్, బ్యాంక్ ఖాతా, ఎస్హెచ్జి సభ్యత్వ నంబర్, ఆధార్ నంబర్ వంటి వివరాలు నమోదు చేయాలి. మీ ఆధార్ కార్డ్, బ్యాంక్ పాస్బుక్, ఆదాయ ధృవీకరణ పత్రం, ఎస్హెచ్జి సభ్యత్వ ధృవీకరణ పత్రం వంటి డాక్యుమెంట్లను స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. అన్ని వివరాలు పూర్తిగా నింపిన తర్వాత సబ్మిట్ బటన్ని క్లిక్ చేయాలి. దరఖాస్తు సబ్మిట్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్కి అప్లికేషన్ నెంబర్ వస్తుంది. దీన్ని నోట్ చేసుకోవాలి. మీరు మీ దరఖాస్తు స్థితిని వెబ్సైట్ ద్వారా ట్రాక్ చేసుకోవచ్చు. మీ దరఖాస్తు అంగీకరించబడిన తర్వాత రుణం మంజూరు ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆమోదమైన తర్వాత మీ బ్యాంకు ఖాతాలో డబ్బు జమ అవుతుంది. రుణం పొందిన తర్వాత మీ తిరిగి చెల్లింపు విధానాన్ని బ్యాంకు లేదా ఎస్హెచ్జి ద్వారా తెలుసుకోవాలి. మీరు నిర్దిష్ట సమయానికి వాయిదాలు చెల్లించాలి. స్త్రీనిధి ద్వారా రుణం పొందాలనుకునే ఎస్హెచ్జి మహిళలు తమ పత్రాలు పూర్తిగా సిద్ధం చేసుకొని ఎస్హెచ్జి లీడర్ లేదా mepma కార్యాలయాన్ని సంప్రదించి రుణానికి దరఖాస్తు చేయవచ్చు.
ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అన్ని దశలుగా సరిగ్గా పాటిస్తే రుణం మంజూరయ్యే అవకాశం అధికంగా ఉంటుంది. మీరు కూడా స్త్రీనిధి ద్వారా రుణం తీసుకొని మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. స్త్రీనిధి రుణం ఎంత రుణం పొందవచ్చు, వడ్డీ రేటు, సబ్సిడీ మరియు తిరిగి చెల్లింపు విధానం. స్త్రీనిధి ద్వారా మహిళలు ఎంత రుణం పొందగలరో అనేది పూర్తిగా వారి స్వయం సహాయ సంఘం ఎస్హెచ్జిలో సభ్యత్వం, రుణ చెల్లింపు సామర్థ్యం, అవసరాన్ని బట్టి నిర్ణయించబడుతుంది. ఈ పథకం ద్వారా చిన్న మొత్తాన్ని వ్యక్తిగత రుణం తీసుకోవచ్చు లేదా ఎస్హెచ్జి గ్రూప్ నుంచి రుణం తీసుకొని మరింత ఎక్కువ మొత్తంలో లభించే విధంగా పొందవచ్చు. సాధారణంగా వ్యక్తిగత రుణం పదివేల నుంచి యాభై వేల రూపాయల వరకు లభిస్తుంది. అయితే గుంపుగా దరఖాస్తు చేసుకుంటే ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంటుంది. మరికొన్ని ప్రత్యేక సందర్భాల్లో మహిళలు పెద్ద మొత్తంలో వ్యాపారం చేసుకునేందుకు దరఖాస్తు చేస్తే రెండు లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంటుంది. ఇది పూర్తిగా ఆమె బ్యాంకింగ్ చరిత్ర, రుణం తిరిగి చెల్లింపు సామర్థ్యం, ఎస్హెచ్జి గ్రూప్లో సభ్యత్వం వంటి అంశాలను బట్టి ఉంటుంది. రుణం తీసుకుంటే వడ్డీ రేటు గురించి స్పష్టంగా తెలుసుకోవాలి. స్త్రీనిధి ద్వారా మంజూరయ్యే రుణాలకు బ్యాంకుల కంటే తక్కువ వడ్డీ రేటు ఉంది కాబట్టి మహిళలు తక్కువ వాయిదాలలో సులభంగా తిరిగి చెల్లించగలరు. స్వయం సహాయ సంఘం ద్వారా రుణం తీసుకుంటే పదకొండు శాతం నుంచి పదమూడు శాతం వరకు వడ్డీ రేటు వర్తిస్తుంది. దీనిలో వ్యక్తిగత రుణాలపై పన్నెండు శాతం వరకు వడ్డీ ఉండగా ఎస్హెచ్జి గ్రూప్ రుణాలపై పదకొండు శాతం మాత్రమే ఉంటుంది. అయితే కొంత ప్రత్యేకమైన రుణాలకి మూడు శాతం నుంచి ఐదు శాతం వడ్డీ మినహాయింపు ఉంటుంది. దీనిని సబ్సిడీగా పరిగణించవచ్చు. కొన్ని ప్రభుత్వ ప్రోత్సాహక పథకాల ద్వారా ఇరవై శాతం వరకు రుణంపై మినహాయింపు లభించే అవకాశం ఉంటుంది. మహిళలు తమ రుణాన్ని సమయానికి తిరిగి చెల్లిస్తే వడ్డీ రాయితీ కూడా పొందే అవకాశం ఉంటుంది. రుణం తీసుకున్న తర్వాత అది ఎలా తిరిగి చెల్లించాలి అనేది తెలుసుకోవటం చాలా ముఖ్యం. స్త్రీనిధి రుణం మహిళలకి సులభంగా తిరిగి చెల్లించే విధంగా రూపుదిద్దుకుంది. రుణాన్ని ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల వరకు చెల్లించే అవకాశం ఉంటుంది. ఇది పూర్తిగా రుణం ఎంత మొత్తం తీసుకున్నారన్న దాన్ని బట్టి నిర్ణయించబడుతుంది. కొన్ని పెద్ద వ్యాపార రుణాలకు ఐదేళ్ల వరకు తిరిగి చెల్లించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నెలవారీ వాయిదాలు లేదా మూడు నెలలకు ఒకసారి చెల్లించే త్రైమాసిక వాయిదాల రూపంలో రుణాన్ని తిరిగి చెల్లించవచ్చు. బ్యాంకు లేదా ఎస్హెచ్జి లీడర్ ద్వారా తిరిగి చెల్లింపు షెడ్యూల్ తెలుసుకొని తప్పనిసరిగా నిర్ణీత సమయానికి ఈఎంఐ చెల్లించాలి. ఇలా ముందుగా మొత్తంగా చెల్లించాలనుకునే వారు ప్రీ పేమెంట్ ద్వారా తమ రుణాన్ని పూర్తిగా ముందుగా చెల్లించుకోవచ్చు. అలా చేస్తే వడ్డీ మొత్తం తగ్గే అవకాశం ఉంటుంది. లోన్ హిస్టరీ మెరుగుపడుతుంది. తద్వారా భవిష్యత్తులో మరిన్ని రుణాలు పొందే అవకాశం ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో మహిళలు రుణాన్ని సకాలంలో తిరిగి చెల్లించలేకపోతే అదనపు వడ్డీ విధించబడుతుంది. ఈ వాయిదాలను ఆలస్యం చేయటం వలన రుణ చరిత్ర ప్రభావితమై భవిష్యత్తులో మరిన్ని రుణాలు పొందే అవకాశం తగ్గిపోతాయి. అంతేకాదు, ఎస్హెచ్జి సభ్యురాలిగా ఉన్న రుణం తిరిగి చెల్లించకపోతే కొత్త రుణాలు మంజూరు కాకపోవచ్చు. స్త్రీనిధి రుణం పొందిన తర్వాత నిలకడగా వాయిదాలను చెల్లించడం చాలా ముఖ్యం. తక్కువ వడ్డీ రేటుతో సరళమైన తిరిగి చెల్లింపు విధానాలతో మహిళలకు దీని ద్వారా ఆర్థిక స్వావలంబన దిశగా మరింత ప్రోత్సాహం లభిస్తోంది. కాబట్టి మీరు స్త్రీనిధి ద్వారా రుణం తీసుకోవాలని అనుకుంటే మీ ఎస్హెచ్జి లీడర్ లేదా సమీప mepma కార్యాలయాన్ని సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకుని రుణానికి దరఖాస్తు చేయండి. స్త్రీనిధి పథకం మహిళల ఆర్థిక స్వావలంబనకి దన్నుగా నిలుస్తోంది. బ్యాంకుల ద్వారా రుణాలు పొందటం ద్వారా సాధ్యం కాకపోతే ఎక్కువ వడ్డీ రేటుతో రుణాలు తీసుకోవటం వలన అప్పుల ఊబిలో చిక్కుకుపోతే స్త్రీనిధి మహిళలకి తక్కువ వడ్డీతో, తక్కువ డాక్యుమెంటేషన్తో త్వరగా రుణం మంజూరు చేసే గొప్ప అవకాశం కల్పిస్తోంది. ఈ పథకం ద్వారా మహిళలు స్వయం ఉపాధి అవకాశాలను సృష్టించుకోవచ్చు, తమ కుటుంబ ఆదాయాన్ని పెంచుకోవచ్చు, పిల్లల విద్య, ఆరోగ్య భద్రతను మెరుగుపరచుకోవచ్చు. స్త్రీనిధి మహిళలకు ప్రధానంగా అందించే ప్రయోజనాలు. స్త్రీనిధి రుణం మహిళలకి స్వయం ఉపాధి ద్వారా స్వతంత్రంగా ఎదిగే అవకాశం కల్పిస్తోంది. మహిళలు తమ సొంత వ్యాపారం ప్రారంభించేందుకు హస్తకళ వ్యాపారం, చిన్న పరిశ్రమలు, కుట్టు పనులు, డైరీ, వ్యవసాయం, పశు సంవర్ధన, చిరు వ్యాపారాలు మొదలైన వాటిని అభివృద్ధి చేసుకునేందుకు స్త్రీనిధి ఒక బలమైన అండగా నిలుస్తోంది. సాధారణంగా ఒక మహిళ చిన్న వ్యాపారం చేయాలని అనుకుంటే మంచి పెట్టుబడి లేకపోతే ప్రారంభించలేదు. కానీ స్త్రీనిధి ద్వారా తక్కువ వడ్డీతో రుణం తీసుకొని ఆమె వ్యాపారాన్ని ప్రారంభించి తన కుటుంబ ఆదాయాన్ని పెంపొందించుకోవచ్చు. mepma ద్వారా మహిళలు అర్బన్ ప్రాంతాల్లో స్వయం ఉపాధి అవకాశాలు పొందేందుకు, చిన్న వ్యాపారాలని అభివృద్ధి చేసుకునేందుకు ప్రోత్సాహం అందిస్తోంది. చాలా మంది mepma మహిళలు కుటుంబ అవసరాలను తీర్చిదిద్దడానికి సంపాదన కోసం అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే డబ్బు లేకుండా వ్యాపారం ప్రారంభించడం కష్టమైన పని. అందుకే స్త్రీనిధి రుణం ద్వారా మహిళలు వారి వ్యాపారాన్ని మొదలు పెట్టడం లేదా విస్తరించడానికి పెట్టుబడిగా పొందగలుగుతారు. స్త్రీనిధి రుణం ద్వారా మహిళలు ఏ రంగంలో ప్రయోజనం పొందగలరు? మహిళలు కుట్టుపని, మిర్చి పొడి, పాపడ్లు, డైరీ ఉత్పత్తులు, టైలరింగ్, బ్యూటీ పార్లర్ వంటి చిన్న వ్యాపారాలను ప్రారంభించడానికి రుణాన్ని వినియోగించుకోవచ్చు. చిరు వ్యాపారాల కోసం పెట్టుబడి, ఉదాహరణకు ఒక మహిళ టిఫిన్ సెంటర్ పెట్టాలని అనుకుంటే స్త్రీనిధి ద్వారా పెట్టుబడి తీసుకొని తన కుటుంబానికి మరింత ఆదాయం సంపాదించగలుగుతుంది. వ్యవసాయం, పశుసంవర్ధక, కొంతమంది మహిళలు ఆవులు, మేకలు, కోళ్లు పెంచే వ్యాపారాన్ని చేయాలని అనుకుంటే స్త్రీనిధి ద్వారా రుణం తీసుకొని మంచి ఆదాయ వనరుల్ని సృష్టించుకోవచ్చు. సేల్స్, మార్కెటింగ్ వ్యాపారాలు, మహిళలు హస్తకళ ఉత్పత్తుల్ని తయారు చేసే మార్కెట్లో అమ్మే అవకాశాన్ని కూడా పొందగలరు. మహిళలు ఆర్థికంగా స్వతంత్రంగా మారితే పిల్లల చదువు, కుటుంబ ఆరోగ్య భద్రత, రోజువారీ అవసరాలు పూర్తి చేయడం మరింత సులభంగా మారుతుంది. స్త్రీనిధి ద్వారా మహిళలు సంపాదన చేసే అవకాశం పొందితే కుటుంబానికి మరింత స్థిరమైన ఆదాయ వనరు ఏర్పడుతుంది. కుటుంబంలో ఆర్థిక ఒత్తిడి తగ్గడంతో పిల్లలు మెరుగైన విద్యా అవకాశాలు, వైద్య సేవలు అందించగలుగుతాయి. ఎక్కువ మంది మహిళలు స్వయం ఉపాధిని ఎంచుకోవడం ద్వారా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో కుటుంబ స్థాయిలో అభివృద్ధి జరుగుతుంది. ఒక కుటుంబం ఆర్థికంగా ఎదిగితే అది ఆ గ్రామానికి, ఒక పట్టణానికి, చివరికి ఒక రాష్ట్రానికి కూడా ప్రయోజనం కలిగించగలుగుతుంది. ఎక్కువ మంది మహిళలు రుణం తీసుకొని తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తే మరింత మంది మహిళలకి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించగలుగుతారు. ఒకరు రెండుగురిని ఉద్యోగంలోకి తీసుకుంటే సమాజంలోని మరికొంతమంది ఆర్థికంగా బలపడతారు. స్త్రీనిధి రుణం ఒక సాధారణ రుణ పథకమే కాదు, ఇది మహిళల జీవితాలను మార్చే, వారి కుటుంబాలను ముందుకు నడిపించే ఆర్థిక సాధనం. ఈ రుణం ద్వారా మహిళలు తమ వ్యాపారాల్ని అభివృద్ధి చేసుకోవటానికి, కుటుంబ ఆదాయాన్ని పెంచుకోవటానికి, పిల్లల భవిష్యత్తును మెరుగుపరచడానికి గొప్ప అవకాశాన్ని పొందగలుగుతారు. mepma ద్వారా ప్రోత్సహించబడే ఈ రుణం మహిళలకు స్వయం ఉపాధి ద్వారా సంపాదన కలిగించే మార్గాన్ని చూపుతోంది. మీరు కూడా స్త్రీనిధి ద్వారా రుణం పొందాలని అనుకుంటే మీ ఎస్ఐజి లీడర్ లేదా mepma కార్యాలయాన్ని సంప్రదించి మీ భవిష్యత్తుని బలోపేతం చేసుకోండి.
విన్నారు కదా, ఈ పథకం గురించి మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేస్తే ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. కాబట్టి ఒక మంచి ప్రణాళికతో చక్కని వ్యాపారాన్ని స్టార్ట్ చేయండి. బంగారు భవిష్యత్తుకు బాటలు వేయండి. ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.